Hi, welcome to Real Estate Channel.
Hi అండి, ఒక మంచి విల్లా ప్లాట్స్ ప్రాజెక్ట్తో మేము ముందుకు వచ్చామండి. టోటల్గా ప్రాజెక్ట్ అయితే ఇండ్లకు మధ్యలో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. మీరు ఎటు చూసినా కానీ ఇక్కడ హౌజెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాంటి ప్రాజెక్టుతో మేము ముందుకు వచ్చాము. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుంది, ఏంటి అనే కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇది వచ్చేసి టోటల్ ప్రాజెక్ట్ అయితే ప్రజెంట్ ఇన్సైడ్ అండి. అసలు ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టాలి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూడండి. చూసినట్టయితే ప్రాజెక్ట్ సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే మీకు అర్థమవుతాయి.
హైదరాబాద్ నగరం రోజురోజు విస్తరిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ నగరం ఔటర్ రింగ్ రోడ్ని ఆనుకుని నలువైపులా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నది. తూర్పు హైదరాబాద్లో విజయవాడ హైవే వైపు రియల్ రంగం పరుగులు తీస్తున్నది. ఎల్బీ నగర్ మొదలుకొని వనస్థలిపురం, హయత్ నగర్ వరకు మెట్రో రైలును విస్తరిస్తున్నారు. దీంతో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఫ్లాట్స్కు చాలా డిమాండ్ ఏర్పడింది. Ramoji film city, Abdullapurmet, Choutuppal, Suryapet వరకు అనేక ప్రాంతాలు శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్య ప్రాంతాలకు కనెక్టివిటీ రోడ్డు కావడంతో రియల్ ఎస్టేట్ పెరుగుదలకు ప్లస్గా మారింది. ఈ హైవే వెంట అనేక ఇండస్ట్రియల్ క్లస్టర్స్కు ప్రభుత్వ ప్రణాళికలు చేస్తున్నది. దీంతో ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ పరంగా మరింత డిమాండ్ ఏర్పడింది. విజయవాడ హైవేకు పక్కన శ్రీ మాతా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు EASTERN MEADOWS పేరుతో లగ్జరీ విల్లా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ను లాంచ్ చేశారు. ఇది నూట యాభై ఫీట్ రోడ్ ఫేసింగ్తో కలిగిన H M D A and RERA approved gated community residential project. ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్లో కొనుగోలు చేసే కస్టమర్లకు బ్యాంకు లోన్ సదుపాయం కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. ఇండ్ల మధ్యలో ఉండి తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి అనువైన ప్రాంతంలో ఈ వెంచర్ ఉంది. EASTERN MEADOWS లొకేషన్ హైలైట్స్ ఒకసారి చూసుకుందాం. ఈ టోటల్ వెంచర్ కనుక చూసుకున్నట్టయితే మనకు నైన్ పాయింట్ టూ సెవెన్ ఎకరాల్లో ఉంటుంది. ramoji film city నుంచి కనుక చూసుకున్నట్టయితే మనకు three minutes way and Hyderabad Vijayawada national highway ఏదైతే ఉందో సిక్స్టీ ఫోర్ అక్కడ నుంచి కూడా మనకు మూడు నిమిషాల దూరంలో ఉంటుంది. అండ్ త్రీ మినిట్స్ డిస్టెన్స్లో బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంటుంది. ఐదు నిమిషాల దూరంలో Nova P G college and five minutes దూరంలో ఔటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. అండ్ జస్ట్ ఫైవ్ మినిట్స్ ప్రయాణంలో మనకు Nizam Institute of Engineering College and Technology ఉంటుంది. అండ్ రమాదేవి పబ్లిక్ స్కూల్ కూడా మనకి ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ డ్రైవ్ అనేది ఉంటుంది అనమాట. మనకు సంఘీ టెంపుల్ వచ్చేసి మన ప్రాజెక్ట్ నుంచి కనుక చూసుకున్నట్టయితే పది నిమిషాల దూరంలో ఉంటుంది. And Vignan Engineering College and Saint Mary Group of Institutions fifteen minutes జర్నీలో మనకు టీసీఎస్ అండ్ ఇన్ఫోసిస్ IT క్యాంపస్లు కూడా చాలా దగ్గరగా ఉంటాయి. మన ప్రాజెక్ట్ నుంచి కనుక చూసుకున్నట్టయితే Koheda fruit market fifteen minutes journey ఉంటుంది. ఇక్కడ ఏషియన్ మల్టీప్లెక్స్ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మనకు పదిహేను నిమిషాల దూరాల్లో మనకి ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. EASTERN MEADOWS ప్రాజెక్ట్ హైలైట్స్ ఒకసారి కనుక చూసుకున్నట్టయితే మనకు ప్రాజెక్ట్లో మన గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంటైర్ లేఅవుట్ అయితే with compound wall and hundred percent vastu, clear title and spot registration అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్సైడ్ రోడ్స్ కనుక కనెక్టివిటీ కనుక చూసుకున్నట్టయితే మనకు hundred feet road and forty feet road and thirty feet road, internal B T roads అయితే వీళ్ళు ఇస్తున్నారు. Electricity with street lights provide చేస్తున్నారు. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. Underground drainage, children's park with play equipment, water harvesting pits, avenue plantation, ఫుట్పాత్ కర్బింగ్ స్టోన్స్, ప్రతి ప్లాట్కు వాటర్ సప్లై ఉంటుంది. Twenty four by seven security వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా శ్రీ మాతా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కనుక చూసుకున్నట్టయితే శ్రీ కౌంటీ టూ పసుమామలో, శ్రీ కౌంటీ ఫోర్ మరియు కౌడిపల్లిలోని ఈస్టర్న్ మెడోస్ వెంచర్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. కస్టమర్లు ఏ వెంచర్లో అయినా వీళ్ళకు నచ్చిన ప్లాట్స్ అయితే బుక్ చేసుకోవచ్చండి. టోటల్ వెంచర్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అద్భుతంగా ఉంటుంది. మనకు లొకేషన్ పరంగా చూసుకున్నా కానీ, మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసుకున్నా కానీ చాలా బెస్ట్ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఇటు కనెక్టివిటీ పరంగా చూసుకున్నా ఇటు మనకి ఎల్బీ నగర్ వీటన్ని కనెక్టివిటీకి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ దాటిపోయి పది నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు కూడా హైదరాబాద్ అనేది విస్తరిస్తుంది. ఫ్యూచర్లో ఈ ఏరియాకి అయితే ఫుల్గా డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి అయితే వాళ్ళ డబ్బులు అయితే డబుల్ అవుతాయని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన కనెక్టివిటీ పరంగా చూసుకున్న, దేని పరంగా చూసుకున్నా చాలా మంచి ప్రాజెక్ట్ కాబట్టి ఇంకెందుకు ఆలస్యం చేయడం. సకల ఆధునిక సౌకర్యాలతో నెలకొల్పబడిన శ్రీ మాతా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి లేఅవుట్స్లో మీ భవిష్యత్తు అవసరాల కోసం మీరు ఒక ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా ఈ ప్రాజెక్ట్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మేము డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాము. డైరెక్ట్గా కంపెనీ వాళ్ళే మీ ప్రాజెక్ట్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.